హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, welcome back to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఈ ప్రిపరేషన్స్ అనుకుంటున్నారా? మీకు ఇదివరకే అర్థమైపోయి ఉంటుందండి, తమ్నేల్ చూసే వచ్చారు కదా. రేపైతే షాప్ ఓపెనింగ్ ఉందండి, అందుకోసం అని చెప్పేసి పూలన్నీ తెచ్చారనమాట. ఇంకా వాటిని అయితే కట్టేసుకుంటున్నాం నైటే. ఇంకా ఇవైతే మాలలు అనమాట. ఇంకా ఇవైతే పూజ సామాన్లు. వీటినైతే అంటే ఇవి కవర్స్ వచ్చేసి బూందీ వేసుకోవడానికండి. ఇంకా పూజ చేసిన తర్వాత కస్టమర్స్కి ఇంకా చుట్టుపక్కన ఉన్న వాళ్ళకైతే స్వీట్ ఇవ్వాలి కదా, అందుకోసం అని చెప్పి స్వీట్ తెచ్చారు. అలానే బూందీ కూడా తెచ్చారనమాట. అందుకోసం అని చెప్పి బూందీ ప్యాక్ అయితే చేసేయాలి, అలానే ఇచ్చేకి కుదరదు అనమాట. అందుకోసం అని చెప్పి ఆ కవర్లోకి వేసి పెట్టేసేయాలండి. స్వీట్ అయితే నాకు ఇష్టమైన స్వీట్ తెచ్చారండి. అదేంటో తెలుసా? పాల్కోవా. నాకు పాల్కోవా అంటే చాలా ఇష్టం అండి. ఇంతకు ముందు అయితే నేను పాలు కూడా తాగేదాన్ని కాదు, కానీ పాల్కోవా మాత్రం బాగా తినేదాన్ని. ఇంకా మా హస్బెండ్ అయితే నాకు చెప్పకుండా అయితే పాల్కోవా తెచ్చేసాడు. చాలా బాగుంది టేస్ట్ కూడా. ఇది కూడా మన ములబాగలదేనండి, శ్యామల స్వీట్స్ అనమాట. చాలా బాగుండది. అక్కడ స్వీట్స్ కూడా చాలా బాగుంటాయి, ఫేమస్ కూడా. ఇంకా మా ఇంట్లో ఏ ఫెస్టివల్ అయినా ఏదైనా ఫంక్షన్ అయినా సరే అలా పూలు తెచ్చేస్తారండి. ఇంకా వాటిని అయితే కుట్టేయాలన్నమాట. నేను కూడా కొన్ని కట్టానండి. ఆ తర్వాత అయితే ఈ బూందీ అయితే వేసి పెట్టేద్దాము, మార్నింగ్ అయితే కొంచెం ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి వచ్చేసానమాట. ఇంకా మార్నింగ్ 8 o'clock అంతా బయలుదేరాలని చెప్పారు మా వారు. అందుకోసం అని చెప్పేసి బూందీ వేసి పెట్టేస్తే కొంచెం తలనొప్పి అయితే తగ్గుతుంది అని చెప్పేసి అయితే వచ్చేసాను. ముల్బాగల్ స్వీట్స్ అంటేనే నాకు రెండు బేకరీలే గుర్తొస్తాయండి. ఒకటి మయూరి బేకరీ, ఇంకోటి వచ్చి శ్యామల బేకరీ అనమాట. శ్యామల బేకరీలో కొంచెం తక్కువే తిన్నాను, కానీ టేస్ట్ అయితే బాగానే ఉంటుందండి. ఇంకా మయూర్ బేకరీలోనే ఎక్కువ తీసుకుంటాం అనమాట. ఎందుకు ఎక్కువ తీసుకుంటామంటే అటు సైడ్ రూట్లోనే వెళ్ళాలన్నమాట మా అమ్మ వాళ్ళ ఊరికి. ఇంకా అటు సైడే ఆపేసి ఇంకా అక్కడే తీసుకొని అలవాటు అనమాట. ఇంకా అది కూడా టేస్ట్ అయితే బాగానే ఉంటుందండి. ఇంకా నేనైతే ఒక 50 కవర్స్ అలా వేసేసానండి. ఇంకా వేసేసి అయితే పడుకునేసామన్నమాట. ఇంకా అప్పటికే 11 o'clock అయిపోయింది. ఇంకా చింటూ Bittu అయితే పడుకున్నారండి. అంటే ఇది మార్నింగ్ అనమాట, ఒక 4:30 5 ఆ మధ్య. ఇంకా 8 o'clockకే లెమ్మన్నారు, అంటే వెళ్ళాలి అని చెప్పినారు కదా, అందుకోసం అని చెప్పి తలస్నానం చేయాలి కాబట్టి ఇంకా వీళ్ళు పడుకున్నప్పుడే చేసేద్దాము అన్నట్టు నేనైతే తలస్నానం అయితే చేసేసి వచ్చేసానండి. ఇంకా అప్పటికే చూడండి Bittu అయితే లేచి కూర్చున్నాడు అనమాట. ఇంకే అప్పటికే 5, 5:30 ఆ మధ్య కావస్తుందండి. అప్పటికే తలంతా ఆర్చేసుకున్నానండి. ఇంకా ఫీడింగ్ ఇచ్చినా ఏం ప్రాబ్లం లేదు, Bittu కాబట్టి కాసేపు అయితే ఉంటాడండి. ఇంకా తల ఆరే అంతా బాగా ఆరేంత వరకు కూడా ఉంటాడనమాట. ఇంకా నేను లేచిన వెంటనే ఎత్తుకోలేదని చెప్పేసి Bittu అయితే ఎంటికలు అయితే పెరికేస్తున్నారండి. ఇలా పెరికి పెరికి నాకున్న ఎంటికలు అయితే సగం చేసేసారండి. అసలు ఎలా పెరుకుతారంటే మీరే చూస్తున్నారు కదా, వాళ్ళ ఇష్టానుసారంగా పెరికేస్తారనమాట. సేమ్ నాకులాగే వాళ్ళ నాన్నమ్మ కూడా పెరుకుతారండి. చూడండి, అందుకపోతే కూడా పట్టుకొని మరీ పెరికేస్తున్నారనమాట. నాకైతే పర్లేదు, కానీ వాళ్ళ నాన్నమ్మకైతే ఇంకా ఘోరంగా పెరికేస్తారు. వాళ్ళ నాన్నమ్మ అయితే నేను గుండు కొట్టించేసుకుంటాను ఈసారి అని చెప్పేసి అయితే అంటుంది. ఇంకా మేమైతే రెడీ అయిపోయామండి. మేము రెడీ అయిపోయేసరికి 11 ఆ మధ్య అయిపోయిందనమాట. ఇంకా పూజ అయితే 3 o'clock చేసుకుందామని చెప్పేసి అయితే చెప్పినారు. ఇంకా అందుకోసం అని చెప్పి కొంచెం లేట్గానే వెళ్తున్నామండి. ఇంకా నేనైతే రెడీ అయిపోయాను. చింటూ Bittu అందరినీ అయితే నేను రెడీ చేసేసానండి. నేను రెడీ అవ్వాలి అని చెప్తే ఇంకా మీకు తెలిసిందే, నేను రెడీ అవ్వాలంటే ఖచ్చితంగా చాలా టైం తీసుకుంటాను. ఎందుకంటే నేను ఒక్కదాన్నే రెడీ అవ్వను కదా, చింటూ బిట్టుని హితమ్ని రెడీ చేసేసి ఆ తర్వాత అయితే నేను రెడీ అవ్వాలన్నమాట. ఇంకా అందుకోసం చాలా టైం అయితే పడుతుంది. ఇంకా నేను వెళ్ళాలంటే ఖచ్చితంగా నాకు తోడు ఒకరైతే ఉండాలండి, తోడు కాదు. ఇంకా చింటూ నేను ఎత్తుకుంటే బిట్టును ఒకరు ఎత్తుకోవడానికి ఖచ్చితంగా రానే రావాలన్నమాట. ఇంకా మా సుస్మిత కూడా వస్తుందండి. ఇంకా చూడండి వాళ్ళ అక్కని ఏమి అంటే నేను రెడీ చేసినట్టే పెట్టుకోరనమాట. వాళ్ళు ఉండరు, హితమ్మని ఉండనీరు, అలా పీకేస్తూ ఉంటారు. జడ్ అంటే వాళ్ళకి హెయిర్స్ మీదే కన్నంతా ఎవరి దగ్గర వెళ్ళినా సరే. ఇంక ఇలా రెడీ అయ్యే హడావిడిలో పడి టిఫిన్ కూడా ఏం తినలేదండి. అందుకోసం అని చెప్పి ఫస్ట్ అయితే టిఫిన్ తినడానికి వెళ్దాము, ఆ తర్వాత అయితే వెళ్దాం, టైం ఇంకా చాలా ఉంది కదా అని చెప్పేసి టిఫిన్ అయితే చేసేస్తున్నాం అనమాట. ఇంకా మాతో పాటు మా అన్న కూడా వస్తున్నారండి. అంటే మా అన్న వస్తున్నది అక్కడ పూజకి కాదు, ఇంకా మా అన్న మా ఊరు సైడే వాళ్ళ వైఫ్ అనమాట. ఇంకా వాళ్ళ వైఫ్ని చూసుకోరావడానికి మా అన్న కూడా వస్తున్నారండి. ఇంకా అక్కడ బేకరీ దగ్గర అంటే స్వీట్ సాలుతుందో లేదో, సరిపోతుందో లేదో అన్నట్టు మా అన్న కూడా స్వీట్ తీసుకోవడానికి, ఇంకా మా హస్బెండ్ కూడా ఇంకా స్వీట్ సరిపోదేమో అన్నట్టు ఇంకాస్త తీసుకుందామని చెప్పేసి తీసుకోవడానికి అయితే బేకరీ దగ్గర అయితే ఆగామండి. ఇంకా చింటూ బిట్టునైతే పట్టుకోవడానికి అవ్వట్లేదన్నమాట. అంటే వాళ్ళకి బాగా నిద్ర వచ్చేస్తే అసలు చేతుల్లోనే ఉండరండి, ఇంకా అంత గందరగోళం చేసేస్తారు. ఇంకా మేము ఫైనల్లీ రీచ్ అయిపోయాం అంగడి దగ్గరికి అయితే. ఫస్ట్ అయితే కింద అంగడికి పూజ చేసేసామండి, ఆ తర్వాతే పైన అంగడికి పూజ చేసాం కదా. మీకు చెప్పడం నేను మర్చిపోయానండి, అంటే నేను చెప్పలేదన్నమాట. ఏంటంటే రెండు అంగళ్ళు అండి. ఇప్పుడు సెకండ్ అంగడి ఓపెన్ అవుతుంది, అది అనుకోకుండా ఓపెన్ అవుతుందన్నమాట. మేమైతే ప్లాన్ చేసుకోలేదు, ప్లాన్ చేసుకోకుండా సెకండ్ అంగడి అయితే ఓపెన్ అయిపోతుంది. ఇంక ఇదేనండి సెకండ్ అంగడి. ఫస్ట్ అయితే ఫస్ట్ అంగడికి పూజ చేసేసి ఆ తర్వాత అయితే పైకైతే వచ్చేసామన్నమాట. ఈ అంగడి పైన ఉంటుంది, ఇంకా అదైతే కింద ఉంటుందండి. దీనికి కూడా ఫ్లాష్ బ్యాక్ అయితే ఉంది, అది ఏంటి అన్నది ఇప్పుడే చెప్పేస్తానులేండి. సెకండ్ అంగడి అనుకోకుండా పెట్టాము అన్నది ఎందుకన్నానంటే అసలు అనుకోలేదండి పెడదామని చెప్పేసి. ఇంకా ఫస్ట్ అంగడి అక్కడ కింద ఉన్నింది కదా, అదైతే ఆ పక్కనున్న అంగళ్ళన్నీ తీసేశారనమాట. అక్కడ వాళ్ళు కాంప్లెక్స్ కట్టాలని చెప్పేసి మొత్తం అంగళ్ళు అయితే తీసేశారు. ఇంకా దీన్ని కూడా తీసేస్తారేమో అన్న డౌట్తో అయితే ఇంకొకటైతే చూసారనమాట. ఇంకా దాన్ని తీసేసుకున్నారు. ఇంకా దానికి ఎందుకు ఊరికే వదిలేసేది, అంతవరకు రెండు రన్ చేద్దాము అన్నట్టు ఇంకా అనుకోకుండా అయితే దీన్ని కూడా ఓపెన్ చేసేస్తున్నారు. మన షాప్ పక్కన షాపులన్నీ తీసేశారండి. తీసేసి కూడా ఇప్పటికీ 6 మంత్స్ అవుతుందన్నమాట.
ఇంకా మన షాపు తీసేస్తారు అనుకున్నాం కానీ తీయలేదండి. ఇంకా చాలా రోజులే ఉంటుందన్నమాట. ఇంక అంతవరకు పైన దానికి ఎందుకు ఫ్రీగా అలానే వదిలేయడం, ఇంకెలాగో ఇద్దరైతే ఉంటాం కదా, ఒకరిని ఒకటి చూసుకుందాం అన్నట్టయితే రెండు అయితే ఓపెన్ చేసేస్తున్నారండి దేవుడి దయ వల్ల. ఇంకా నన్ను తీసుకెళ్ళింది ఎందుకంటే మెయిన్గా పూజ చేయడానికండి. నాకు పూజ చేయడానికి కూడా టైం ఇవ్వలేదన్నమాట చింటూ Bittu. ఇంకా మా హస్బెండ్ ఏం చేయలేక నేను చింటూ Bittuని ఎత్తుకొని ఉంటే ఇంకా మా హస్బెండ్ అయితే పూజ చేస్తున్నారండి. ఇంకా మా హస్బెండ్ దగ్గర కూడా వెళ్ళలేదన్నమాట అంతగా. ఇంకా వాళ్ళు ఎందుకో తెలియదండి, ఇలా బయట వెళ్తూ ఉంటే అంటే ఓం శక్తిని ఇంకా వచ్చినప్పటి నుండి ఎవరి దగ్గరికైనా వెళ్ళాలంటే ఇలా ఏడ్చేస్తున్నారు. కొత్త ఫేసులు చూసారంటే అసలు వెళ్ళనే వెళ్ళరనమాట, ఏడుస్తూనే ఉంటారు. ఒక్కరినైతే మేనేజ్ చేయొచ్చండి, ఇంక ఇద్దరు కదా, అందుకోసమని చెప్పేసి నేనైతే ఆ పని అక్కడే ఆపేసి పిల్లోళ్ళని అయితే చూసుకుంటానన్నమాట. ఫస్ట్ పిల్లోళ్ళు, ఆ తర్వాత ఏదైనా అనేసి. ఇంకా పూజ కూడా మా హస్బెండ్ చేసేస్తున్నారు. ఇంక ఇక్కడ చూసారు కదా, చింటూ అయితే నేను ఏడ్చింది ఎప్పుడూ పెట్టలేదనమాట వీడియోలో, ఇంక ఏదన్నా పెడదామని చెప్పేసి అయితే పెడుతున్నాను. ఇంకా Bittuకి పట్టుకొని లేచేస్తారనమాట. ఇంకా లేచి ఆడుకుంటున్నాడు కాసేపు. నేను దగ్గరున్నానంటే ఇద్దరునే ఆడుకుంటారండి బాగా. ఇంక ఇది కింద అంగడి, నేను పైన ఇంకా చూపిస్తున్నానండి మీకు. ఇదైతే పైన అంగడి అనమాట. ఇంకా పూజ కూడా స్టార్ట్ చేసేసారు. పూజకు కూడా మా వాళ్ళందరూ వచ్చారండి. ఇంకా ఫస్ట్ అంగడి స్టార్ట్ చేసినప్పుడు చాలానే ఫేస్ చేశారనమాట కొన్ని ప్రాబ్లమ్స్ అయితే. ఇంకా సెకండ్ అంగడి కూడా ఫేస్ చేశారు, కానీ కొంచెం ఈజీగా అయిపోయింది అని చెప్పచ్చు. ఇంక ఇక్కడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోతుందండి. నిజం చెప్పాలంటే ఫస్ట్ అంగడి వేయడానికి కూడా కారణాలు అయితే చాలానే ఉన్నాయండి. అసలు ఆ ఫస్ట్ అంగడి కూడా వేస్తానో లేదో అన్న డౌట్ అయితే ఉన్నిందనమాట. పెళ్ళైన తర్వాత బైరెడ్డిపల్లిలో వేద్దాము నడుస్తుంది అన్న ఫీలింగ్ అయితే ఉన్నిందండి. కానీ వేయాలని చెప్పేసి ఖచ్చితంగా వేయాలి అనే థాట్ అయితే లేదనమాట. నాకైతే చెప్తూ ఉండేవారు అప్పుడప్పుడు, నేనైతే ఇక్కడ వేద్దాం అనుకుంటున్నాను, వేస్తే బాగానే నడుస్తుందా లేదా అని నన్ను అడుగుతూ ఉండే. ఎందుకంటే అక్కడ గురించి అంతగా తెలియదు కాబట్టి అప్పుడు అడిగేవారండి. ఇంకా ఎలాగోలా అన్నోన్ పరిస్థితిలో అంటే ఇప్పుడు సెకండ్ అంగడి ఎలా ఓపెన్ చేసినారో సేమ్ ఫస్ట్ అంగడి కూడా అలానే ఓపెన్ చేశారండి. ఇంకా అనుకోని పరిస్థితుల్లో దేవుడి దయ వల్ల బాగానే నడుస్తుంది. ఫస్ట్ అంగడి కూడా వేయాలన్న థాటే లేదు, కానీ వేశారు. వేసిన తర్వాత బాగానే నడుస్తుంది. ఇంకా సెకండ్ అంగడి కూడా వేసేస్తున్నారండి. మీరైతే బ్లెస్ చేసేయండి బాగా నడవాలి అని చెప్పేసి. ఈ సెకండ్ అంగడికి ఓపెన్ చేయడానికి చాలానే అడ్డంకులు అయితే వచ్చాయండి. అడ్డంకులు అంటే ఏంటంటే మనీ గురించి కాదనమాట, అది చాలా వుడ్ వర్క్ పని అయితే ఉన్నిందనమాట. ఇంకా వుడ్ వర్క్ కార్పెంటర్ అయితే హ్యాండ్ ఇచ్చేశారు. ఇంకా ఇంకొక కార్పెంటర్ని పట్టుకుందామంటే ఫస్ట్ కార్పెంటర్ చెప్పాలన్నమాట, ఎలా చేసినాము ఏం ఐడియాస్ అని చెప్పాలి. ఇంకా ఆయన అయితే కాలే లిఫ్ట్ చేయలేదండి. అంటే చాలానే రోజులు డిలే అయిందనమాట. ఇప్పుడు కాదు ఓపెన్ చేయాల్సింది, ఇంకా చాలా ముందు రోజులే ఓపెన్ చేసేయాల్సింది. కానీ కార్పెంటర్ రాలేదు, వుడ్ వర్క్ చేయించలేదు కాబట్టి కొంచెం డిలే అయిందండి. ఇంకా ఆయనతోటి కాల్ చేసి చేసి లాస్ట్కి ఇంకొకరిని పట్టుకొని వాళ్ళ దగ్గర అయితే చేయించుకున్నారనమాట వుడ్ వర్క్.
ఆ పని ఒక్కటి అయినింటే ఇంకా ముందునే షాప్ అయితే ఓపెన్ అయిపోయిందండి. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా పూజకైతే మా నాన్న వాళ్ళు, మా బాబాయ్ వాళ్ళు, మా పిన్ని వాళ్ళు, మా అవ్వ వీళ్ళందరూ వచ్చారనమాట. హ్యాపీ. ఇంకా మా హస్బెండ్కి ఏంటంటే ఇలా చుట్టాలు ఎక్కువ మంది రావాలి, ఏదైనా చేస్తే ఇంకా చుట్టాలు ఎక్కువ మంది మనకంటూ ఉండాలి అని చెప్పేసి ఒక ఫీలింగ్ అనమాట. ఇంకా నన్ను చేసుకునేది కూడా ఆ కారణం వల్లే అని చెప్పేసి ఒక్కోసారి చెప్తూ ఉంటారు. ఎందుకంటే నాకు ముగ్గురు బాబాయిలు అనమాట. ఇంకా ముగ్గురు బాబాయిలు, ముగ్గురు పిన్నిలు, ఇంకా మా అమ్మ సైడ్ చూసుకుంటే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇంకా ఇలా కుటుంబం పెద్దది కదా అని చెప్పేసి ఒక ఫీలింగ్ అనమాట మా హస్బెండ్కి. ఇంకా మా నాన్న అయితే దిష్టి తీసి కాయ అయితే కొట్టేశారండి. ఫైనలీ స్వీట్ అయితే తీసేసుకున్నాం. ఫైనలీ అంగడి అయితే ఓపెన్ అయిపోయింది. చాలా హ్యాపీ నాకైతే, ఇంకా మా హస్బెండ్ కూడా హ్యాపీనే. ఇంకా దీన్ని రన్ చేసేదే ఉండేది. ఇంక ఇలా ఏదైనా సాధించాలని చెప్తే వెనక సపోర్ట్ అయితే చాలానే ఉండాలండి. కానీ మా హస్బెండ్కి సపోర్ట్ లేకపోయినా పర్లేదండి. ఇంకొకసారి ఫీల్ అవుతూ ఉంటారనమాట, నాతో పాటు ఇంకా ఒక్కరైనా పుట్టింటే బాగుండు, అంతా నేను ఒక్కనే చూసుకోవాలి, ఇంకా బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ కూడా లేదు నాకు అన్నట్టయితే ఫీల్ అవుతూ ఉంటారనమాట. ఇంకా అప్పుడప్పుడు అలా ఫీల్ అవుతారు. ఈ బాధ ఒక్కరే ఉంటారు కదా, అంటే ఒక్క తల్లికి ఒకే బిడ్డ ఉంటారు కదా, వాళ్ళకైతే తెలుసండి. ఇంకా మా సైడ్ నుండి అంటే మా అమ్మ వాళ్ళ సైడ్ నుండి ఎంతో కొంత సపోర్ట్ అయితే ఉండే ఉంటుంది అనమాట మా హస్బెండ్కి. ఇంకా ఫైనల్లీ అంగడి అయితే ఇదండి. ఇది వచ్చేసి బైరెడ్డిపల్లిలో ఉంటుందన్నమాట. బైరెడ్డిపల్లిలో చెక్ పోస్ట్ దగ్గర. సేమ్ ఈ అంగడి మా అంగడి ఆపోజిట్, అంటే రెండు అంగళ్ళు ఆపోజిట్ ఆపోజిట్ ఉంటాయన్నమాట. ఇంక ఇప్పుడు కొత్త అంగడి అయితే పైన ఉంటుందండి, సేమ్ ఆపోజిట్లో. ఇక్కడ all type of mobiles, sales and services, accessories ఏది కావాలన్నా దొరుకుతాయండి. ఎవరైనా ఆ చుట్టుపక్కల వాళ్ళు నా వీడియో చూస్తుంటే ఇక్కడకు ఒకసారి విజిట్ చేయండి, రీజనబుల్ రేట్లోనే ఉంటుందన్నమాట. ఇంకా షాప్ నేమ్ వచ్చేసి అరుణ్ మొబైల్ షాప్ అండి. ఇది గవర్నమెంట్ హై స్కూల్ ఉంటుంది కదా, దాని పక్కనే ఉంటుంది అనమాట. ఇంకా మేమైతే దిగేసామండి. ఇంకా ఇదైతే పాతదనమాట, అంటే కింద ఉన్న అంగడండి. ఇప్పటికే చింటూ Bittu అరిచి గోల చేసేసారండి. ఇంక ఇంటికైతే ఫాస్ట్గా వెళ్ళిపోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ వేసి అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రైబ్ చాలా ఉపయోగపడుతుంది మాకు. బాయ్ అందరికీ.